వృశ్చిక రాశి వారికి మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి. వృత్తిరీత్యా, వ్యాపార రీత్యా నూతన అవకాశాలని అందుకోగలుగుతారు. వస్తున్నటువంటి మార్పుల్ని సుస్పష్టంగా గ్రహించగలుగుతారు. రాబోయే రోజుల్లో చేయవలసినటువంటి కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించి కొన్ని ప్రణాళికలు వేసుకోగలుగుతారు. ఇది మీ మానసిక సంతోషానికి, ధైర్యానికి కారణమవుతుంది. రుణాలను తీర్చడం కోసం మీకు వస్తున్నటువంటి ఆదాయం కావచ్చు, ఇతరితర అంశాలను కావచ్చు, వీటన్నిటినీ కూడా పరిగణనలోకి తీసుకొని కొన్ని నూతన ఒప్పందాల పట్ల, భాగస్వామ్య వ్యాపారాల పట్ల ఉత్సాహాన్ని కనబరుస్తారు. నూతన వ్యాపారం చేయాలన్న ఆలోచనలు ముడిపడతాయి. కొత్త ఉద్యోగం కోసం చేసే ప్రయత్నాలు కలిసి వస్తాయి. ఇంటర్వ్యూలలో అటెండ్ అవ్వగలుగుతారు. మంచి విజయాన్ని అందుకోగలుగుతారు. గవర్నమెంట్ ఉద్యోగం కోసం చేసే ప్రయత్నాలు కలిసి వస్తాయి. కార్యరూపంలో ఎదురవుతున్నటువంటి ఆటంకాలను మాత్రం అధిగమించక తప్పనటువంటి పరిస్థితి. వీటిని చూసి వెనుదిరిగినట్లయితే మీకు రాబోయే ప్రయోజనాలన్నీ కూడా అదే విధంగా వెనక్కి వెళ్ళిపోతాయన్న విషయాన్ని మాత్రం మర్చిపోవద్దు. ఈ వారం స్త్రీలకు సానుకూల ఫలితాలు గోచరిస్తున్నాయి. వృత్తిరీత్యా మంచి అవకాశాలను అందుకోగలుగుతారు. మీకున్నటువంటి గుర్తింపు, గౌరవం రెట్టింపై పెరుగుతుంది. వ్యాపారంలో మీరు చేసే ప్రయత్నాలు అనుకూలంగా మారతాయి. కొన్ని నూతన కుటుంబ శుభకార్యాల పట్ల ఆకర్షితులవుతారు. చురుగ్గా పాల్గొని మీరు చేయవలసినటువంటి కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో అవి దిగ్విజయంగాను ఘనంగా చేయగలుగుతారు. ఇది మీ కుటుంబ సభ్యుల ఆత్మవిశ్వాసాన్ని పెంచే విధంగాను, గౌరవాన్ని పెంచే విధంగాను మారుతుంది. దూర ప్రాంత ప్రయాణాలలో అపశృతులు ఎదురయ్యే అవకాశం ఉంది. జాగ్రత్త వహించండి. ఆరోగ్యం కొన్ని సందర్భాలలో మోరాయించే విధంగా ఉండొచ్చు. నేత్ర వ్యాధులు, శిరోవేదన తప్పకపోవచ్చు. కొత్త పరిచయాలు, స్నేహాలు ఉపకరిస్తాయి. వాళ్ళ ద్వారా మంచి సమాచారాన్ని అందుకోగలుగుతారు. రాజకీయాల్లో ఉన్న వారికి కాలం అనుకూలంగా ఉంది. చేపట్టినటువంటి సభా సమావేశ ఏర్పాట్లు, కార్యక్రమాలు విజయవంతంగా పూర్తి చేయగలుగుతారు. జనులని ఆకర్షించగలుగుతారు. వాళ్ళ ఆదరణ, అభిమానాన్ని అందుకోగలుగుతారు. ఈ వారం వృశ్చిక రాశి వారికి కలిసొచ్చే రంగు ఎరుపు, కలిసొచ్చే దిక్కు తూర్పు, కలిసొచ్చే సంఖ్య 9. ప్రతిరోజు ప్రతినిత్యం శ్రీ ఆంజనేయ స్వామి వారి స్తోత్రాన్ని పఠించండి. రాబోయే 6 నెలల్లో కూడా ఈ యొక్క పరిహారాలే చేసుకోగలిగితే అన్ని విధాలుగా బాగుంటుంది. ఎక్కడైతే మోసపోయి నష్టపోయారో దాని తాలూకుగా రావాల్సినటువంటి ధనాన్ని అందుకోగలుగుతారు. శ్రీ ఆంజనేయ స్వామి వారి దేవాలయంలో హనుమాన్ సింధూర్తో అర్చన జరిపించి ఆ బొట్టును ధరించండి. స్వామివారికి వడమాలను సమర్పించగానే నూతన కార్యక్రమాలను ప్రారంభించొద్దు. చేతికి కుబేర కంకణాన్ని ధరించండి. ఆర్థిక పురోగతిని సాధించగలుగుతారు.